Welcome to our channel. ఈరోజు మనం Indian Society, భారతీయ సమాజం అనే సబ్జెక్ట్లోని కులం, కులతత్వం, మతతత్వం, ప్రాంతీయతత్వం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్లో సబ్జెక్ట్ వైజ్గా మీకు ప్లేలిస్ట్లో 1000కి పైగా వీడియోస్ మీకు అందించడం జరిగింది. మీకు ఏం డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి, తప్పనిసరిగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్, ప్రతి ఒక్కరూ తమ కుల లాభానికి పాటుపడే అంశాలే కులతత్వం అని పేర్కొన్నది ఎవరు? Answer A KN Panikkar. ప్రతి ఒక్కరూ తమ కుల లాభానికి పాటుపడే అంశాలే కులతత్వం అని పేర్కొన్నది కేఎన్ పనికర్. సెకండ్ క్వశ్చన్, కులతత్వానికి కారణం? ఆన్సర్ డి పైవన్నీ. కుల సంఘాలు, సంస్కృతీకరణ, రిజర్వేషన్ విధానం ఇవన్నీ కూడా కులతత్వానికి కారణాలు. క్వశ్చన్ నెంబర్ 3, హరిజనులు అనే పదాన్ని మొదట వాడినది ఎవరు? Answer is A Mahatma Gandhi. Question number 4, దళిత అనే పదం? ఆన్సర్ డి పైవన్నీ. మరాఠీ సాహిత్యం నుంచి వచ్చింది. ముక్కలైనది అని అర్థం. జ్యోతిరావు పూలే మొట్టమొదటి ఈ పదాన్ని వాడారు, అంటే దళిత అనే పదాన్ని. క్వశ్చన్ నెంబర్ 5, అంబేద్కర్ ప్రకారం? ఆన్సర్ డి పైవన్నీ. అస్పృశ్యత అనేది వృత్తులకు సంబంధించినది కాదు. అధికారం, ఆధిపత్యం అనేవి అంటరానితనానికి మూలం. అంబేద్కర్ వాదనలు అత్యంత ప్రామాణికమైనవి. క్వశ్చన్ నెంబర్ 6, జజ్ మానీ వ్యవస్థ గురించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవి. మొదట ఈ పేరును సూచించినది ఎవరంటే హెచ్ వైజర్. జజ్మాని అనగా యజమాని అని అర్థం. అగ్రవర్ణాలకు సేవలు అందించే విధానం. క్వశ్చన్ నెంబర్ 7, జతపరచబడలేనిది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. వృత్తిపరమైన సిద్ధాంతం నెస్ఫీల్డ్, జాతి సిద్ధాంతం హెర్బర్ట్ రిస్లే, సంస్కార సిద్ధాంతం ఎంఎం హాకర్ట్. సంస్కార సిద్ధాంతం ఎంఎం హాకర్ట్. వీళ్ళు ఈ యొక్క సిద్ధాంతాలని ప్రతిపాదించారు.
క్వశ్చన్ నెంబర్ 8, సరిగా జతపరచబడినది. ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. Social changes in modern India MS Srinivas. People of India Herbert Risley. Caste class and occupancy GS Ghurye. GS Ghurye. ఇవి అన్నీ కూడా సరైనవే. క్వశ్చన్ నెంబర్ 9, క్రింది వాటిలో దేనిని అనుమతించవచ్చు? ఆన్సర్ బి కుల వ్యవస్థ. క్వశ్చన్ నెంబర్ 10, కులతత్వానికి కారణాలు. ఆన్సర్ డి పైవన్నీ. కుల ప్రతిష్టల భావన, అంతర్వివాహ నియమం, పేదరికం ఇవన్నీ కూడా కులతత్వానికి కారణాలు. క్వశ్చన్ నెంబర్ 11, కులతత్వం వల్ల నష్టం కానిది. ఆన్సర్ డి పైవన్నీ. ప్రజాస్వామిక విలువలకు భయకరం. ప్రజాస్వామిక విలువలకు భయకరం, సామాజిక విచ్ఛిత్తికి దారితీస్తుంది, సామాజిక చలనశీలతకు ప్రతిబంధకం ఇవన్నీ కూడా. క్వశ్చన్ నెంబర్ 12, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దళితులపై జరిగిన సంఘటనలు. ఆన్సర్ డి పైవన్నీ. కారం చేదు 1985, చుండూరు 1991, పదిరికుప్పం 1983లో జరిగిన సంఘటనలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. క్వశ్చన్ నెంబర్ 13, ఖేర్లాంజీ సంఘటన ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఏ మహారాష్ట్రలో జరిగింది. క్వశ్చన్ నెంబర్ 14, కులతత్వాన్ని రూపుమాపాలంటే? ఆన్సర్ డి పైవన్నీ. కులాంతర వివాహాలు ప్రోత్సహించాలి, మానవ విలువలతో కూడిన విద్యను అందించాలి, అసమానతలు తగ్గించాలి. క్వశ్చన్ నెంబర్ 15, కాఫ్ పంచాయతీలు అనగా? ఆన్సర్ డి పైవన్నీ. కుల పంచాయతీలు పరువు హత్యలను ప్రోత్సహిస్తున్నాయి, ఇవి చట్ట వ్యతిరేకమైనవి. ఇవి కాఫ్ పంచాయతీలు. క్వశ్చన్ నెంబర్ 16, మతతత్వానికి కారణం. ఆన్సర్ డి పైవన్నీ. చారిత్రక నేపథ్యం, బ్రిటిష్ వారి విధానాలు, మత ఛాందసవాదం ఇవన్నీ కూడా.
క్వశ్చన్ నెంబర్ 17, మతతత్వానికి దారితీసిన సంఘటనలు. ఆన్సర్ డి పైవన్నీ. ముస్లిం లీగ్ స్థాపన, మత ప్రాతిపదిక నియోజకవర్గం, హిందూ మహాసభ స్థాపన, ఇవన్నీ కూడా మతతత్వానికి దారితీసిన సంఘటనలు. క్వశ్చన్ నెంబర్ 18, అల్పసంఖ్యాక వర్గాల వారికి ఉన్న రాజ్యాంగ రక్షణ. ఆన్సర్ ఏ ప్రకరణ 29, 30. క్వశ్చన్ నెంబర్ 19, భారత్లో అత్యధిక సంఖ్యలో ఉన్న మైనారిటీలు. ఆన్సర్ ఏ ముస్లింలు. క్వశ్చన్ నెంబర్ 20, గోద్రా సంఘటన ఎక్కడ జరిగింది? ఆన్సర్ is a Gujarat రాష్ట్రంలో జరిగింది. క్వశ్చన్ నెంబర్ 21, భాగల్పూర్ మత సంఘర్షణలు ఎక్కడ ఎప్పుడు జరిగాయి? ఆన్సర్ ఏ బీహార్ 1989లో జరిగాయి. క్వశ్చన్ నెంబర్ 22, బాబ్రీ మసీదు ఎప్పుడు కూల్చివేయబడింది? ఆన్సర్ సి 1992 డిసెంబర్ 6న కూల్చివేయబడింది. క్వశ్చన్ నెంబర్ 23, ఈ క్రింది వాటిలో సరైనది? ఆన్సర్ సి పైవన్నీ కూడా సరైనవే. లిబర్హాన్ కమిషన్ బాబ్రీ మసీదు సంఘటన, బొంబాయి అల్లర్లు శ్రీకృష్ణ కమిషన్, బొంబాయి అల్లర్లు శ్రీకృష్ణ కమిషన్, ఇవన్నీ కూడా సరైనవే. క్వశ్చన్ నెంబర్ 24, జాతీయ భావం అలవడటానికి కారణం ఏంటి? ఆన్సర్ డి పైవన్నీ. భౌగోళిక సామీప్యత, ఉమ్మడి వారసత్వం, ఉమ్మడి రాజకీయ వ్యవస్థ, ఇవన్నీ కూడా జాతీయ భావం అలవడటానికి కారణం. క్వశ్చన్ నెంబర్ 25, ప్రాంతీయతత్వం అనగా? ఆన్సర్ డి పైవన్నీ. మితిమీరిన అభిమానం, వివక్షతకు గురైన మితిమీరిన అభిమానం, వివక్షతకు గురైనామనే అసంతృప్తి, పరాయీకరణ భావన, ఇవన్నీ కూడా ప్రాంతీయతత్వానికి కారణాలు. క్వశ్చన్ నెంబర్ 26, ప్రాంతీయతత్వానికి వ్యతిరేకమైన వాదన కానిది? ఆన్సర్ డి పైవన్నీ. జాతీయ సమగ్రతకు ముప్పు తెస్తుంది, నిరంతర డిమాండ్లకు దారితీస్తుంది, స్వార్థ రాజకీయాలకు దారితీస్తుంది.
క్వశ్చన్ నెంబర్ 27, మొట్టమొదటి ప్రాంతీయతత్వం ఎక్కడ మొదలైంది? ఆన్సర్ ఏ తమిళనాడు రాష్ట్రంలో మొదలైంది. క్వశ్చన్ నెంబర్ 28, ప్రాంతీయ తత్వానికి కారణం ఏంటి? ఆన్సర్ డి పైవన్నీ. భౌగోళిక ఏకాంతం, అసమానత్వ ప్రాంతీయ అభివృద్ధి, సాంస్కృతిక వైవిధ్యం ఇవన్నీ కూడా ప్రాంతీయ తత్వానికి కారణాలు. క్వశ్చన్ నెంబర్ 29, రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో ప్రాంతాలకు ప్రత్యేక రక్షణలు ఉన్నాయి? ఆన్సర్ ఏ 6వ షెడ్యూల్లో. చివరిగా 30th question, ఈ క్రింది వాటిలో సరైనది? ఆన్సర్ డి పైవన్నీ కూడా సరైనవే. కుకీలాండ్ అనేది మణిపూర్లో, అలాగే తుళునాడు కర్ణాటక, బోడోలాండ్ అనేది అస్సాము, ఇవన్నీ కూడా సరైనవే. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు పీడిఎఫ్ రూపంలో ఆన్సర్స్తో పాటు డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో జాయిన్ అయ్యే వాళ్ళకి కూడా PDF Link షేర్ చేయడం జరుగుతుంది. Thank you.